ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితులు చాలా విచిత్రంగా ఉన్నాయి. డబ్బున్నవాళ్లు కూడా సుఖంగా లేరు, డబ్బు లేనివాళ్లు ప్రశాంతంగా లేరు. సోషల్ మీడియా చూస్తే అందరూ హ్యాపీగా కనిపిస్తున్నారు. కాని నిజ జీవితంలో అందరూ లోపల లోపల అలసిపోతున్నారు.
అలాంటి ఈ రోజుల్లో మనం ఎలా ఉండాలి? ఈ వీడియోలో అదే నిజాయితీగా మాట్లాడుకుందాం. మన చుట్టూ జరుగుతున్నవన్నీ మన కంట్రోల్లో ఉండవు. ఉద్యోగాలు పోవచ్చు, ధరలు పెరుగుతాయి, అనుకోని సమస్యలొస్తాయి. ఇవి మన తప్పు కాదు. కానీ ఈ పరిస్థితుల్లో మన యాటిట్యూడ్ ఎలా ఉండాలి అనేది మాత్రం మన చేతిలో ఉంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇంకొకరి జీవితం చూసి మన జీవితం జడ్జ్ చేసుకోవడం మన జీవితానికి మనమే శత్రువులవడం లాంటిది.
వాడు కారు కొనేశాడు, వాడు అబ్రాడ్ వెళ్ళాడు, వాడు సెటిలైపోయాడు. అవి వాళ్ళ జర్నీలు, మీ జర్నీ వేరు. కంపారిజన్ ఆపిన రోజే ప్రశాంతత మొదలవుతుంది. సోషల్ మీడియా మనకి ఉపయోగపడితే మెడిసిన్, లేకపోతే పాయిజన్. రోజంతా స్క్రోల్ చేస్తూ ఉంటే మన సమస్యలు ఇంకా పెద్దవిగా కనిపిస్తాయి. కాబట్టి అవసరమైతేనే వాడండి, అవసరం లేనప్పుడు దూరంగా పెట్టండి. మీ మనసుకు స్పేస్ ఇవ్వండి.
మన ఎనర్జీని ఇతరుల గురించి ఆలోచించడంలో కాకుండా మన మీద పెట్టాలి. ఏం నేర్చుకోవచ్చు, ఏం మెరుగుపరుచుకోవచ్చు, రోజుకి 1% అయినా బెటర్ అవ్వగలనా అని ఆలోచించాలి. చిన్న ఇంప్రూవ్మెంట్లు కాలక్రమంలో పెద్ద మార్పులవుతాయి. ఈ కాలంలో అందరూ ఫాస్ట్ లైఫ్ కోరుకుంటున్నారు. కానీ జీవితంలో ఇంపార్టెంట్ అయినవి అన్నీ స్లోగానే గ్రో అవుతాయి. నమ్మకం, విజయం, శాంతి నెమ్మదిగా అయినా ఆగకుండా నడవడం చాలా ముఖ్యం.
మన దగ్గర లేని వాటిపై కాదు, ఉన్నవాటిపై దృష్టి పెట్టాలి. ఈరోజు బ్రతికున్నాం, కుటుంబం ఉంది, ఆరోగ్యం ఉంది. ఇవన్నీ చిన్న విషయాలుగా అనిపిస్తాయి. కానీ ఇవే పెద్ద సంపదలు. కృతజ్ఞత ఉంటే మనసు తేలికపడుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో మనమేమీ ఎక్స్ట్రాడినరీగా ఉండాల్సిన అవసరం లేదు. నిజాయితీగా ఉండాలి, మనసుకు శాంతి ఇవ్వాలి. మన జర్నీని మన పేస్లో నడపాలి. గుర్తుంచుకోండి, ఈరోజు కష్టంగా ఉంటే రేపు కూడా అలాగే ఉంటుంది అన్న గ్యారంటీ లేదు. మీరు నిలబడగలిగితే అదే విజయం.
ప్రస్తుతం మనం జీవిస్తున్న కాలం చాలా వేగంగా మారిపోతోంది. నిన్నవరకు నమ్మినవి ఈరోజు తప్పుగా అనిపిస్తున్నాయి. నిన్నవరకు దగ్గరగా ఉన్నవాళ్లు ఈరోజు దూరంగా కనిపిస్తున్నారు. ఇలాంటి సమయంలో మన బలహీనతలు కాదు, మన స్థిరత్వమే మనకు రక్షణగా నిలుస్తుంది. ఈ ప్రపంచం మనల్ని ఎప్పుడూ పరీక్షిస్తూనే ఉంటుంది. డబ్బుతో, సంబంధాలతో, ఆరోగ్యంతో, ఆశలతో. కాని మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. మన జీవితాన్ని పూర్తిగా మార్చేది ఒక రోజు కాదు, ఒక నిర్ణయం.
ఈ రోజుల్లో చాలామందికి ఒక సమస్య ఉంది. తమ జీవితాన్ని ఇతరుల జీవితాలతో పోల్చుకోవడం. వాళ్లకొచ్చింది మనకెందుకు రాలేదు అని అడగడం. కాని నిజమేమిటంటే ప్రతి మనిషికీ ఒక టైముంటుంది, ఒక స్టేజ్ ఉంటుంది, ఒక పోరాటముంటుంది. మన ప్రయాణం మనదే. ఇతరుల దారిని చూసి మన దారిని తక్కువగా అనుకోవద్దు. ప్రస్తుత పరిస్థితుల్లో మనం నేర్చుకోవాల్సిన మొదటి పాఠం సహనం. అన్నీ ఇప్పుడే కావాలి అనే ఆలోచన మన మనస్సును అలసటకు గురిచేస్తుంది. విత్తనం వేసిన రోజే చెట్టు కాయరివ్వదు. అలాగే మీ కష్టానికి ఫలితం సమయం తీసుకుంటుంది. అన్నింటికీ స్పందించాల్సిన అవసరం లేదు. అన్నీ సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలూ కావు. కొన్ని మాటలు వదిలేయాలి. కొన్ని గొడవలు దూరంగా ఉంచాలి. కొన్ని మనుషుల్ని మన మనశ్శాంతి కోసం వదలాలి. మౌనం ఓ బలహీనత కాదు, అదొక శక్తి. ఈరోజు మీమీద ఎవరికీ నమ్మకం లేకపోవచ్చు. మీ ప్రయత్నాన్ని చిన్నగా చూడవచ్చు. కాని మీరు మీమీద నమ్మకం పెట్టుకుంటే అదే చాలు. ప్రపంచం నమ్మేలోపే మీరు నమ్మాలి. ఈ రోజుల్లో మరో పెద్ద సమస్య అతిగా ఆలోచించడం. రేపేమవుతుందో, ఎలా జరుగుతుందో, ఎవరు ఏమంటారో, ఈ అన్నింటినీ ముందే మోసుకుంటే ఈరోజు జీవించడం మరిచిపోతాం. ఈరోజు చెయ్యాల్సింది ఈరోజు చెయ్యాలి. రేపటి భారం రేపటికి వదిలేయాలి. ప్రస్తుత పరిస్థితుల్లో మన ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. డబ్బు తిరిగి సంపాదించవచ్చు, సంబంధాలు మళ్లీ కుదరవచ్చు. కాని ఆరోగ్యం పోతే అన్నీ ఆగిపోతాయి. నిద్ర, ఆహారం, మనస్సుకు ప్రశాంతత, ఇవి లగ్జరీ కాదు, అవసరం.
ఇంకొక ముఖ్యమైన విషయం, మనల్ని మనమే తక్కువ చేసుకోవద్దు. మీరు ఇంతవరకు వచ్చిన దారి సులువు కాదు. మీరు ఎదుర్కొన్న రోజులు మీకు మాత్రమే తెలుసు. అందుకే మీ ప్రయత్నానికి మీరు గౌరవం ఇవ్వాలి. ఈ కాలంలో బలంగా ఉండడమంటే ఎవ్వర్నీ ఓడించడం కాదు. ప్రతిరోజూ తనను తాను వదలకుండా ఉండడమే నిజమైన బలం.
ఇప్పుడు ఒక ప్రశ్న మీ మనసులో రావచ్చు. ఇన్ని పరిస్థితుల్లో మనం నిజంగా ఎలా బలంగా ఉండగలం అని. దానికి సమాధానం చాలా సింపుల్. బలంగా ఉండటం అంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండటం కాదు, ఎప్పుడూ గెలుస్తూ ఉండటం కాదు. పడిపోయినా మళ్లీ లేవడానికి సిద్ధంగా ఉండటమే నిజమైన బలం. ప్రస్తుతం చాలామంది బయటికి బాగానే కనిపిస్తారు, కానీ లోపల ఒక యుద్ధమే నడుస్తుంటుంది. నిద్ర రాకపోవడం, ఎవరితోనూ మాట్లాడాలనిపించకపోవడం, తన విలువ మీదే సందేహం రావడం, ఇవి అన్నీ బలహీనతలు కాదు. ఇవి మనుషులకొచ్చే సహజమైన దశలు. ఇలాంటి సమయంలో మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన జీవితం సోషల్ మీడియా లాంటి హైలైట్ వీడియో కాదు, అది ఒక పూర్తి సినిమా. అందులో బోర్ సీన్లుంటాయి, బాధ సీన్లుంటాయి, ఓటమి సీన్లుంటాయి. అవి లేకపోతే విజయం అనే క్లైమాక్స్కి విలువుండదు.
ఈ రోజుల్లో మనసు కంటే మన చుట్టూ ఉన్న శబ్దమే ఎక్కువ. ఎవరేమంటున్నారు, ఎవరు ఎలా చూస్తున్నారు, ఎవరి లైఫ్ ఎలా ఉంది, ఈ అన్నిటినీ వినిపించుకుంటూ పోతే మన సొంత గొంతే మనకు వినిపించదు. కొన్నిసార్లు మనసుకు మౌనం ఇవ్వాలి. ఫోన్కి కాదు, ప్రపంచానికి కాదు, మన ఆలోచనలకి. ప్రస్తుత పరిస్థితుల్లో మనం నేర్చుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం సరిపోల్చుకోవడం ఆపేయడం. వాళ్ల వయసుకే ఇంత సాధించారు, మనకింకా ఎందుకు రాలేదు అని. ఈ పోలికే మన శాంతిని దోచుకుంటుంది. మీ టైంలైన్ వేరు, మీ ప్రయాణం వేరు, మీ లక్ష్యం వేరు. ఇతరుల గడియారంతో మీ జీవితాన్ని కొలవకండి. ఒక చిన్న ఉదాహరణ. కొన్ని గడియారాలు మెల్లగా నడుస్తాయి, కానీ టైం తప్పుచెప్పవు. అలాగే మీ జీవితం కూడా నెమ్మదిగా ముందుకెళ్లవచ్చు, కానీ దారి తప్పలేదు. ప్రస్తుతం మనకు అవసరమైనది అతిపెద్ద మార్పులు కాదు, రోజుకి ఒక చిన్న మార్పు చాలు. ఈరోజు ఒక చెడు అలవాటు తగ్గించగలిగితే అదే విజయం. ఈరోజు ఒక నెగటివ్ ఆలోచనని ఆపగలిగితే అదే గెలుపు. చాలామంది జీవితాన్ని మార్చాలని కోరుకుంటారు, కానీ రోజువారీ అలవాట్లు మార్చరు. జీవితం మారాలంటే ముందు మన దినచర్య మారాలి. ఎప్పుడు లేవాలి, ఏం వినాలి, ఎవరితో ఉండాలి, ఇవి అన్నీ మన భవిష్యత్తును నిశ్శబ్దంగా నిర్మిస్తాయి. ఇంకొక నిజం, ఈ ప్రపంచం మీ బాధను గుర్తుపెట్టుకోదు, మీ ఫలితాన్నే చూస్తుంది. అందుకే మీ కష్టం ఎవరికీ అర్థం కాకపోయినా మీ ప్రయత్నం మీరు వదలకండి. ఈరోజు మిమ్మల్ని నవ్విన వాళ్లే రేపు మీ కథ వినడానికొస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనకవసరమైన గొప్ప లక్షణం నిలకడ. ఈరోజు మొదలుపెట్టిన పని రేపు మధ్యలో వదిలేయకపోవడం. మూడో రోజు బోరొచ్చినా, నాలుగో రోజు ఫలితం కనిపించకపోయినా కొనసాగించడమే అసలు సాధన. గుర్తుపెట్టుకోండి, ఒక్క రోజులో జీవితం మారదు, కాని రోజూ చేసిన చిన్న ప్రయత్నాలు ఒకరోజు జీవితాన్నే మార్చేస్తాయి.
చివరిగా, ఈ కాలం కఠినంగా ఉంది, అది నిజం. కాని మీరు ఇంకా నిలబడి ఉన్నారు అంటే మీరు ఓడిపోలేదు. మీరు ఇంకా ప్రయత్నిస్తున్నారు అంటే మీ కథ ఇంకా ముగియలేదు. ప్రస్తుత పరిస్థితులు మనల్ని విరగదీయడానికి రావచ్చు, కాని మనం నిలబడే ధైర్యం చూపిస్తే అదే మన గెలుపు. ఈ మాటలు మీకు కొంచెమైనా ధైర్యమిచ్చాయంటే ఈ ప్రయాణంలో నేను ఒంటరిగా లేనట్టు ఒక సబ్స్క్రైబ్తో చెప్పండి. ఇలాంటి నిజమైన మాటలు మళ్లీ మళ్లీ వినాలంటే తెలుగుటెక్ వేణుని సబ్స్క్రైబ్ చేయండి.